రాఖీ పండుగ రోజు ఒకటి వరకే కట్టుకోవాలి రాఖీలు అన్నారు. కానీ మా అన్నగాడు రాత్రి దాకా దొరకలేడు. వదినమ్మని తీసుకొని వాళ్ళ ఇంటికి పోయిండు. రాత్రి తొమ్మిదింటికి పోయి కట్టినాం. ఎప్పుడైనా బాబాయ్ని అన్నని మా ఇంటికి రమ్మనే కడతాం. కానీ ఈసారి బాబాయ్కి ఏమో హెల్త్ బాగాలేక ఇంటికి రాలేడు. అన్ననేమో ఇంటికి వచ్చే వరకు చాలా లేట్ అయింది. ఇటే రండి అని ఫోన్ చేస్తే అటే పోయినాం. పేరుకే మాకు సొంత అన్నదమ్ములు లేరన్నట్టే కానీ మా రాఖీ పండుగ వారం రోజులు చేసుకున్నాం మేము. బావ వాళ్ళు రాము అంటే సోమవారం వాళ్ళకి గట్టొచ్చినాం హైదరాబాద్ పోయి. ఆడ నుంచి వచ్చినాక బుధవారం పోయి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ ఆ అన్నయ్య కట్టినాం. గురువారం మర్విన్ షూట్కి వెళ్ళినప్పుడు మర్విన్ ఫ్యామిలీ అందరికి కట్టొచ్చినాం. అసలు పండుగ నాడు పొద్దున డాడీకి, రాత్రి అన్న వాళ్ళకు పెద్దనాన్నకు కట్టినాం. కట్టి మంచిగా కట్నాలు తెచ్చుకున్నాం. ఈసారి బట్టలు పెట్టిండు మా అన్న వదినమ్మ వచ్చిన సందర్భంగా. వీళ్ళందరికీ ప్రతి సంవత్సరం కట్టేదే, కానీ ఈసారి యాడ్ అయింది మర్విన్ వాళ్ళు. అందరికీ కట్టాలని ఉండే, కానీ అందులో కూడా ఒక ముగ్గురు మిస్ అయ్యారు. ఆ ముగ్గురు ఎవరు, ఎందుకు మిస్ అయ్యారు, ఎందుకు కట్టలేకపోయినా అనేది ఫుల్ వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేసిన. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. నేనైతే ఈ సంవత్సరం రాఖీ పండుగ మస్తు ఎంజాయ్ చేసిన. ఆ వీడియో చూసి మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ చేయర్రి. నాకు కాలు మొక్కించుకుంటూ మంచిగా అనిపించేది, కానీ మా పవ్వికి మస్తు సంబరం మొక్కించుకున్నాడు. మీకు ఇష్టమా కాలు మొక్కించుకున్నాడు? కామెంట్ చేయరి. అండ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయరి and subscribe to my channel.